మళ్ళీ అన్న ఎట్లా చేసిన అవతలకు.
ఇంటున్నారు, చెవుల్లో చెట్లు మలిసినాయిరా, మీకు గత్తర్ లేచి ముడుచుకోబోను.
మూడో వ్యక్తికి తెలియనియ్యరు ఇళ్ళల్లా ఏదైనా కానీ. ఒక దిక్కు అవుతుందంటే ఒక దిక్కు
అంటే ఒక్కడే కూర్చున్నది ఇప్పటిదాకా మాట్లాడకుండా.
డిస్టర్బ్ అవుతుందంట వర్క్.
ఏ పూకు డిస్టర్బ్ అవుతుంది లంచే బయటికి రా. మా తమ్ముడు పోయిండు, మా తమ్ముడు నాకు కావాలి ఇప్పుడు. మా తమ్ముడు మాకు కావాలి. నేను నోరు మూసుకో.
అన్న.
స్మార్టే స్మార్టే స్మార్టే.
లోపల జరిగిన దాన్ని మీరు కవర్ చేయండి. లోపల జరిగిన దృశ్యాన్ని మీరు ఎప్పటికప్పుడు.
4 నుండి ఆకలి గుండి కూర్చున్నాము.
ఇంకొక గంట ఓపిక పట్టు. మనిషి దొరికినా.
ఏదైనా మనం చేసుకోవచ్చు. అదే ఆ దానికోసం ప్రయత్నం అది.
ఉల్టా మన మీద ఇప్పుడు మనిషి బయటికి వెళ్ళి వచ్చిండు అనుకో, మన మీద కేసులు అయితే ఉల్టా. మీరు జర జాగ్రత్తగా జర ఆలోచించండి.
మీ మనిషి కరెక్ట్ లేదమ్మా, మీకు అన్యాయం జరిగింది. దాన్ని సరిదిద్దుకుందుకు మేము ప్రయత్నం చేస్తాం.
ఇప్పుడు ఒక మనిషి
మేమే చెప్పాలా, మీరే వినాలా? ఎందుకంటే మనం ఇది ఉంటాం కాబట్టి.
ఇక మా సార్ కూర్చొని
కూర్చోండి, కూర్చోండి. ఇప్పుడు దొరికినాక మనమే ఏమన్నా డిసిషన్ తీసుకోవచ్చు, దొరకంది మనం ఏం చేయలేము. సడన్ గా ఇప్పుడు వాళ్ళని కొట్టిర్రు. ఇప్పుడు ఇంతకుముందు మనోడు బయటికి వెళ్ళి వచ్చినాక ఎక్కడికి వెళ్ళినా లేదు నేను ఇక్కడ ఉన్నాను ఫోన్ చేసినాక ఉల్టా అందరి మీద కేసులు అయితే. మనం మనిషి దొరికినాక అప్పుడు ఏమన్నా చేద్దామండి. అప్పుడు దొరకంది ఏం ఓపిక పట్టాలి, మనిషి ఓపిక పట్టాలి, మీకు మంచి అందరు మంచి.
ఒక్క గంట ఓపిక పట్టండి సార్. కూర్చోండి, మీరు కూర్చోండి.
జరసేపు కూర్చో, అట్లా కూర్చోండి.
ఎందుకు ఆవేశం లేదు సార్? కొడుతాం సార్ మేము.
ఈ చేసినప్పుడు మీరు ఇక్కడ
మనిషి లేకుండా పోతే ఉండలేము సార్ అసలు.
చెప్పండి, మా సన్మేష్ ఏడున్నాడో మాకు చెప్పండి
మీరు
ఏదైనా పక్క తెలుసు.
అంతే.
నువ్వు ఇట్లా చేయకు, నేను చెప్తున్నా.
అన్నీ తెలుసు.
నీకైతే ఇప్పుడు నీకు ఇదైతే మీ వాళ్ళు రారా చెప్పు.
నేను మాత్రం సార్ ఈయనే అయినా నేను చెప్పిన మా సన్మేష్ మాత్రం నాకు కావాలి.
ఊకోము మేము. మా ప్రాణాలు ఈయన వాళ్ళ పట్టుకొని ఎన్ని చచ్చిపోతాం.
మీకు తెలియలేదేమో ఈ మాట.
ఏం చేస్తావు? ఎంతమంది ప్రాణాలు తింటావు నువ్వు? ఎంతమంది మింగినావు? ఎంతమంది ఖర్చు పెట్టారు మీరు?
ఇంతకు ముందు కూడా జరిగినాయి అవన్నీ కూడా మీరు ఇది కూడా అట్లనే అనుకున్నారేమో
ఇంత కూడా గెలవనియాలి ఇళ్ళల్లా.
లేదు, ఏం
అందుకే
మీరు ఇంత కూలుకున్నప్పుడు పైసలు ఉంటే
చేస్తాం
ఇప్పుడు యూనివర్సిటీలో అలాంటి మీరు పిల్లలు చదువు చెప్పే
మీకు ఉండొచ్చు. మా బతుకు తెరువులు పొట్టలు పెట్టుకున్నారు మీరు.
సార్? జరగవు అని చెప్పేసి అంటే 3-4 డేస్ అంది, లాస్ట్ రోజు జరగని చెప్పినారు.
4 రోజులు ఓపిక పడ్డారు.
ఇప్పుడు ఒక కనిపించిన వ్యక్తిని అందరం వెతుకుతున్నాం కదా. ఇప్పుడు మీరు
వెతుకు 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 రోజు వెతుకుతారా?
సార్ వెతకండి సార్, అంటే డాక్టర్ లోపల అయినాక మేనేజర్ ఫోన్ ప్రిన్సిపల్ చెప్పినాడు.
అది తెలిసింది కదా, ఏం తెలిసిందో తెలిసింది కదా నాన్న.
డిలే చేస్తారు?
డిలే చేస్తున్నారు.
అంటే ఏ విధంగా?
3 రోజులు అయింది.
మీరు ఇంకోటి సార్, ఒకటే.
ఒక గంటలో ఇన్వెస్టిగేషన్ జరగాలి.
అర్థమవుతలేదు. మళ్ళీ చెప్పండి. ఇప్పుడు మీరు ఇంకోటి వాళ్ళ ఫ్యామిలీ ఉన్నారు, ఏదైనా ఉంటే వాళ్ళతో మాట్లాడి మాకు మిస్టేక్ అయింది.
ఇప్పుడు మీరు ఇప్పుడు ఒకటి చెప్పింది పోలీసు వాళ్ళ దగ్గర కూర్చుని వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేసి వాళ్ళు ఐడెంటిఫై చేయకపోతే నేను లేకపోతే కలిపి నేను ఏం చెప్తాను?
ఎన్ని రోజులు సార్, ఎన్ని రోజులు పట్టుకుంటారు? ఇప్పుడు నేను ఈయన దాపెడతాం, నేను ఈయన దాపెడతాం. పోలీసులు మేము కూడా ఇబ్బంది పడతాం.
కారు ఎట్లా మర్చిపోయి వెళ్ళిపోయింది? కారు మర్చిపోయి వెళ్ళిపోయింది.
1:30 నుంచి 1:35కి లైట్స్ ఆఫ్ చేశారు.
ఆయన చెప్పినా తెలుసు రాము.
చెప్పండి, చెప్పండి.
2:40కి కార్ వచ్చింది. ఆ కార్ వచ్చినప్పుడు ఆ కార్ లైట్స్ ఫోకస్ మధ్యలో రోడ్డు మధ్యలో
కారు రప్పిస్తుంది కదా సెక్యూరిటీ వాళ్ళు.
చెప్తున్నా సార్ మీకు ఒక
మీరు అన్నది ఇప్పుడు మీరు కెమెరాలో చూస్తుంది అనుకుని మీరు ఒక అవగాహనలో ఉన్నారు. అది ఇప్పుడు వాళ్ళు తీసుకొచ్చి చెక్ చేస్తే కనుక కదా మనం అనుకున్నది కాదు కరెక్టా లేదని మనం
సార్, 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 అది ఎంత చెప్తే అర్థం కాదు.
కానీ
వెళ్తాము అనేసి అని అంటే మేము వెళ్ళనీయమన్నారు. మేము వెళ్తాం చూసుకుంటాం అనేసి అని అంటే ఒకవేళ చనిపోతే కూడా మీరు తీసుకొని వస్తారా అని కూడా ఇట్లా కూడా అని అన్నారు సార్.
మళ్ళా చెప్పాలి అదే మాట మాట్లాడితే నేను ఏం చెప్తాను? కొంచెం నా మీద పెట్టినా కొంచెం బాగుంటుంది.
ఇక్కడ ఒక మన వాగ్జన్ యూనివర్సిటీ అండి. కంకోల్ నుంచి మన సంగమేశ్వర అంటే ఆయన పనిచేయడానికి వచ్చాడు. ఎప్పుడు సండే రోజు సాయంత్రం 6 o'clock వచ్చాడంట. 3 వరకు ఇక్కడే ఈవినింగ్ పొద్దున 3 వరకు ఇక్కడే పని చేసిందంట. ఆయన వచ్చిన 3 గంటల వరకు ఇక్కడే ఉన్నారంట. తర్వాత అసలు ఆయన ఉన్నాడా లేదు తెలియదు, ఏం తెలియదు. ఇక్కడ వచ్చేసి మేము వాళ్ళు కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేరు కుటుంబ సభ్యులకు. అదే వేరే వాళ్ళ ఇన్ఫర్మేషన్ తీసుకొని వస్తే వాళ్ళు ఏమంటున్నారంటే ఇక్కడికి వచ్చి అడిగితే మాకు తెలియదు, మేము రమ్మని కొంతమంది అడ్డదుడ్డంగా సమాధానం చెప్తున్నారు. ఇక్కడ వాళ్ళు ఏమని గోడ దుంకి వెళ్ళిర్రు, అది చెప్పి వెళ్ళిర్రు, ఇది చెప్పి వెళ్ళిర్రు అని చెప్పేసి. ఇన్నైతే ఉంది. ప్రతి ఒక్క చిన్న ఏమంటారు సీసం పచ్చ పోయినా సరే కానీ వాళ్ళు సీసీ కెమెరాలు పెట్టేసి తీస్తున్నారు. అట్లాంటి మనిషి పోయినప్పుడు తీయకపోతే ఎట్లా? అసలు దీనిలో అసలు కాంట్రాక్ట్ వాళ్ళు చేసిన వాళ్ళ లైసెన్స్ కూడా లేకుండా ఎక్కడి నుంచో బీహార్ నుంచి ఉత్తరప్రదేశ్ నుండి తెచ్చుకొని ఇక్కడ పని చేయించారు నాకు వాళ్ళు ఉన్నారు. ఇట్లాంటి వాళ్ళకి వాగ్జన్ యూనివర్సిటీ అంటారు, దీన్ని ఏమంటారో నాకు అర్థం కాదు.
మరి మేనేజ్మెంట్ ఏం చెప్తుంది మీరు అడిగితే?
మేనేజ్మెంట్ అసలు రెస్పాన్స్ లేదు, అసలు రెస్పాన్స్ లేదు. అసలు ఎవరు ఉన్నారో ఎవరు లేరో కూడా తెలియట్లేదు. రెస్పాన్స్ ఏమి ఇవ్వట్లేరు వాళ్ళు అసలు. ప్రాణాలతో ఉన్నారంటే కూడా చెప్పట్లేరు అసలు. 4 days అవుతుంది సార్ ఇప్పటికి. సండే ఈ రోజు మళ్ళీ బుధవారం రోజు వచ్చేసి ఇప్పటికి మళ్ళీ వాళ్ళు ఏం తినకుండా 4 రోజులు సార్ ఈడే ఉన్నారు.
రెస్పాన్స్ లేదు.
లేడీస్ కూడా ఇక్కడే ఉన్నారు.
ఇప్పుడు
కానీ వచ్చిన వాళ్ళము.
ఇప్పుడు వర్మ అనే ఇన్ఛార్జ్ వర్మ
మా తమ్ముడు మాకు కావాలి సార్. మా తమ్ముడు మాకు కావాలి అంతే. మాకు న్యాయం చేయాలి, మాకు న్యాయం జరగాలి, మా తమ్ముడు మాకు కావాలి.
బతకనీకనే వచ్చినాం మళ్ళీ.
ఇల్లు లేదు, భూమి
భూమి లేదు, ఏమీ లేదు, బతకనీకనే
వాళ్ళు ఎక్కడ నుండో కరోనా వల్ల అక్కడ నుంచి వచ్చేసి ఇక్కడ బతుకుతున్నారు సార్. బతుకుదే వచ్చిన వాళ్ళకి
ఒక్కొక్కసారి ఒక తీరుగా మాట్లాడతలేరు. మాకు మట్టుకు న్యాయం జరగాలి.
ఇంట్లో 4 సంవత్సరాల నుంచి ఈ కాలేజీలో 4 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాడు.
వాళ్ళకి ఎట్లా అనిపిస్తుంది?
వాళ్ళు ఎంతమంది చనిపోయారో కూడా ఎవరికి అర్థం కాకొస్తలేదు వాళ్ళకి.
మూడో వ్యక్తికి తెలియనియరు సార్.
వేరే వేరే రాష్ట్రాల నుండి దొరికొచ్చినప్పుడు
ఇప్పుడు కూడా అట్లనే అనుకున్నారు.
అంటే పోలీసులు కూడా వచ్చారు కదా, మరి వాళ్ళు ఏం చెప్తారు?
వాళ్ళు కూడా చూస్తున్నాం, చూస్తున్నాం, ఎంక్వైరీ చేస్తున్నాం, ఎంక్వైరీ చేస్తున్నాం నిన్న కేసు పెట్టాము,
చేస్తున్నామంటారు సార్. వాళ్ళు కూడా
కెమెరాలు కూడా
ఈ రోజు కూడా
వాళ్ళు కూడా ఏం క్లూ ఇస్తలేరు మాకు. ఎంక్వైరీ చేస్తున్నాము, అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం అంటారు కానీ మాకు క్లూ ఇస్తలేరు వాళ్ళు కూడా. ఏది కూడా మా తమ్ముడు మాకు కావాలి, మాకు న్యాయం జరగాలి అంతే.
పెడుతున్నారు, పోతామంటే
మేము మాత్రం వదిలిపెట్టాం, మేము వదిలే ప్రసక్తే లేదు.
సరే ఈయనే ఉంటాం, చచ్చిపోయినా పర్వాలేదు. చెప్పులు ఉన్నాయి,
లోపల చెప్పులు కూడా ఉన్నాయి, లోపల చెప్పులు కూడా ఉన్నాయి. సంపు కాడ.
ఇప్పుడు కూడా కరెంట్ షాట్ కొడుతుంది సార్ చెట్టుకు, రేణు చెట్టుకు.
లోపల కూడా చెప్పులు కూడా ఉన్నాయి.
ఆ రోజు వాన పడ్డది.
ఆ కరెంట్ షాట్ కు ఒక చెట్టు కూడా కాలిపోయింది సార్. కరెంట్ షాట్ కు ఒక చెట్టు కూడా కాలిపోయింది, చూపిస్తాం.
అంటే ఇప్పుడు మీ తమ్ముడు తీసుకుపోయిన వస్తువులు అయితే లోపలనే ఉన్నాయి.
లోపలనే ఉన్నాయి సార్.
మీకేం తెలుసు అది?
చూసాం సార్.
మీరు వెళ్ళారు లోపలికి?
పోయినాం సార్, పోయినాం.
పోయినాం సార్.
కావాలంటే ఇప్పుడు కూడా మీకు చూపిస్తాం లోపల.
ఉన్నాయి సార్.
ఉన్నాయి సార్.
టార్చ్ లైట్ అవన్నీ ఉన్నాయి.
ఫోటోలు కూడా ఉన్నాయి సార్. ఫోన్లలో ఫోటోలు తీసుకున్నాయి ఉన్నాయి.
బ్యాంక్ అయితే లోపల తీసి పెట్టిర్రట.
Okay right.
ఆయనకైతే ఏమి ఇది కాలే, ఇక్కడనే ఉన్నాడు ఆయన మాత్రం బయటికి రాలేదు సార్. ఆయన పోయేటప్పుడు లోపలికి వెళ్ళేటప్పుడు సంతకం ఉన్నదంట, కానీ బయటికి వచ్చే సంతకం లేదంట.
ఏం చేస్తారు?
ఏ చిన్న వస్తువు పోయినా అలా కెమెరాలో చూసి చేస్తారు.
అప్పటిదాకా
గోడలు గూళ్ళే ఉన్నాయి, బయటికి పోతే కూడా ఏం చేస్తాం పోవచ్చు అని అంటారు సార్. అన్ని వాళ్ళే మాట్లాడుతున్నారు.
అప్పటిదాకా
మేము ఆయన అడిగితే ఉల్టా మాకే దబాయించుతున్నారు.
సార్, ఇది మన జైలా సార్?
మాదైతే పట్టించుకుంటలేరు.
గోడలు
అక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి సార్.
మనకు ఇష్టమే కదా పని.
అక్కడ సీసీ కెమెరాస్ కూడా ఉన్నాయి.
ఆ క్యాంటీన్ సీసీ కెమెరా ఆన్ లేదని చెప్తున్నారు.
సీసీ వాడు వర్క్ చేసే దానికి కూడా సీసీ కెమెరాలు ఉన్నాయి బిల్డింగ్ కు. అవి కూడా వాడు ఉన్నంతసేపు పని చేసినాయి. వాడు లేడు కదా, తప్పిపోయింది కదా, అప్పటి నుంచి పని చేయట్లేదు.
అది చూపించండి అంటే కూడా చూపిస్తలేరు సార్. మీకు ఏం తెలుసా, టైం తెలుసా, బొమ్మలే చూస్తారు కదా అని అంటున్నారు సార్.
అట్లా మాట్లాడుతున్నారు. ఏమన్నా మాట్లాడుతున్నారు, ఉల్టా పల్టా మాట్లాడుతున్నారు. మాకు న్యాయం కావాలి, మాకు న్యాయం కావాలి, మా తమ్ముడు మాకు కావాలి, మా తమ్ముడు మాకు కావాలి.
కంకోల్ బాక్సన్లో మా ఆయన పేరు సంగమేష్, బాక్సన్లో పనిచేస్తాను. 4 సంవత్సరాల నుంచి ఇక్కడనే పనిచేస్తున్నాడు. ఆ రోజు నైటే అనేసి అని చెప్పి వచ్చిండు. సండే రోజు సాయంత్రం, రోజు సండే నైట్ 3 వరకు, నైట్లో 3 గంటల వరకు ఉన్నారు అనేసి అని అన్నారు. ఆ తర్వాత లేరు అనేసి అని చెప్పారు. ఇప్పటి వరకు కూడా ఏదనేసి అని చెప్పట్లే వాళ్ళు. ఒకసారి అంటారు గోడ దుంకి వెళ్ళిండ్రు అనేసి అని ఒకసారి అంటారు, ఒకసారి పిడిసొచ్చి పడిపోయారు అని ఒకసారి అంటారు, కడుపు నొప్పి వచ్చిందని ఒకసారి అంటారు. ఏది కూడా ఆయనకు లేదు, ఏ ప్రాబ్లం హెల్త్ ప్రాబ్లం అయితే ఆయనకు లేదు.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ వర్క్ చేస్తుండు?
4 సంవత్సరాల నుంచి ఇక్కడనే చేస్తున్నాడు.
మీ ప్రాపర్ ఎక్కడ అంటే?
మరి హైదరాబాద్లో ఉన్నాం కానీ అప్పుడు లాక్డౌన్ ఇక్కడనే వచ్చినాం, అమ్మ వాళ్ళ దగ్గరనే ఉంటున్నాము. 4 సంవత్సరాల నుంచి ఇక్కడనే ఉన్నాం, ఇంట్లోనే చేస్తున్నాడు. 4 సంవత్సరాల నుంచి కూడా ఇంట్లోనే చేస్తున్నాడు.
అంటే పని చేసేటప్పటి నుంచి ఇక్కడ ఏమైనా ఇబ్బందులు ఉన్నాయి కానీ ఏదన్నా కానీ అట్లా మీకు ఏమని
ఏమని చెప్పలేదు సార్. ఏం ఇబ్బంది ఉంది నాకు ఎవ్వరు కూడా ఇట్లా ఏమని కూడా అన్నట్లే. అట్లా ఉంటే కూడా చెప్తారు కదా, అట్లా కూడా చెప్పలే, ఎప్పుడు కూడా చెప్పలే. మంచి రోజు డ్యూటీకి వెళ్తుంటే రోజు వస్తుండే, మళ్ళీ వారం నైట్ ఉంటుంది, వారం డే ఉంటుంది. ఆ రోజు డే నైట్ చేసుకుంటాడు. ప్రతి వారం కూడా డే నైట్ అనేసి అని చేసుకుంటాడు.
ఇప్పుడు పోలీసులు కూడా వచ్చారు కదా, వాళ్ళు కూడా ఏం చెప్తున్నారు మరి మీతో? ఇప్పుడు మేనేజ్మెంట్ కానీ పోలీసులు కానీ మీతో ఏం మాట్లాడారు ఇప్పుడు?
వాళ్ళు కూడా ఇప్పటి వరకు ఏమని చెప్పలేదు సార్. మళ్ళీ నిన్న వీళ్ళు మేము మొన్నటి నుంచి ఇక్కడ వచ్చి కూర్చుంటే నిన్న వచ్చినప్పుడు 4 గంటల వరకు చూస్తాము, చూసిస్తాము అనేసి అని అన్నారు. కానీ ఇప్పటి వరకు కూడా ఏది నొల్లి చేయకుండా మీరు 4 గంటల వరకు ఇస్తాము అనేసి అని అన్నారు. ఇప్పటి వరకు కూడా ఏ విషయం కూడా తెలుస్తలేదు సార్.